అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటుంటారు పెద్దలు కరుణా కిచెన్స్ లో ఒక్క ఆశ ఒక్క రూపాయి అనే కాన్సెప్ట్ తో ఎంతో మంది కడుపులు నింపుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట వెల్కమ్ టు వైల్ బుల్స్ నేను మీ జాకిర్ అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటుంటారు పెద్దలు సో ఈ మధ్య కాలంలో చాలా చోట్ల అసలుకి రైస్ కానీ సో మామూలుగా కొనడానికి ఎంత కాస్ట్ అవుతుందో మన అందరికి తెలిసిందేగా సో మామూలుగా మన దగ్గర ఉన్నది బడ్జెట్ చేసి బయటికి వెళ్ళినప్పుడు కొనుక్కోవడం కూడా చాలా కష్టమైపోతుంది అనమాట సో కేవలం కరుణ కిచెన్స్ లో ఒక్క ఆశ ఒక్క రూపాయి అనే కాన్సెప్ట్ తో ఎంతో మంది కడుపులు నింపుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట సో ఈరోజు దీని మీద ఒక స్మాల్ లుక్ చేద్దాం సో లెట్స్ వాచ్ ఇట్

क्या आवाज आ रहा है बाल बाल अरे अरे अम्मा चली गई रिकॉर्ड कर दिखा ना बच्चे से बाहर आ भाई मुझे तो तो आ, तो तो और एक टोकन यूज कर लो आज वो भी स्टेडियम में ఒక్క ఆశ ఒక్క రూపాయికే భోజనం అయితే పునాది ఫస్ట్ సార్ తోటి అయిందంట ఒకసారి సార్ని అడిగి చూద్దాం హాయ్ సార్ చెప్పండి నమస్కారం అండి ఈ పేరులోనే ఉంది కరుణ ఆయన చేసినటువంటి దానం అన్నదానం అని అంటాము ఒక రూపాయికి దానం అనేది ఒక ఒక అద్భుతమైన ఆలోచన ఎంతో మంది అనాథలకు పేదలకు ఈ అన్నం వెళ్తుంది అనేది తెలుస్తుంది కానీ నేను ఒక రోజు రాత్రి పదింటికి ఇలా నడుచుకుంటా ఊరికే వాకింగ్ చేసుకుంటూ వస్తుంటే ఈ బోర్డు చూశాను నేను నేను ఆశ్చర్యపడ్డాను ఎలా అసలు రూపాయికి ఒక భోజనం ఎలా సాధ్యం నేను ఇక్కడ సార్తో కలిసి మాట్లాడుతుంటే ఆయన చెప్పారు ఇది ఒక మహానుభావుడు చేస్తున్నారండి ఆయన నిలవాలని అనుకుంటే అది వారే అని నేను చూసి ఆశ్చర్యపోయాను అనమాట అసలు ఆయన ఎవరు అనేది నేను అప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తే ఆయన చేసినటువంటి సేవ అనాథలకు రోడ్డు మీద పడిపోయి ఉన్నటువంటి కాళ్ళు ఇరిగి పడిన వాళ్ళకి చేసినటువంటి సేవలు కానీ హాస్పిటల్స్లో చేసిన సేవలు కానీ అన్నిటికీ ఒకదానికొకటి ఒకటి మించి ఉన్నాయి ఆయన నిజంగా ఒక కరుణామైడ అనొచ్చు పేదలకి ఒక చక్కటి ఏమంటారు ఒక ఉపాధి కలిగిస్తూ అలానే కాకుండా అన్ని అన్నం పెడుతూ ఉన్నటువంటి అన్నదాత చాలా చాలా గ్రేట్ గ్రేట్ యాక్చువల్లీ యాక్చువల్లీ ఇలాంటి వాళ్ళని సపోర్ట్ కూడా నిజంగా మీ దగ్గరికి రాకుండా మీరే స్వయంగా వచ్చి సపోర్ట్ చేయడం అనేది నిజంగా చాలా గ్రేట్ ఎలా అనిపిస్తుంది అంటే మామూలుగా ఇలాంటివి మనం రోడ్ సైడ్ చూస్తే చాలా మంది ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించారు తినడానికి ఇంట్రెస్ట్ చూపించారు అనమాట కొంచెం నామోచిగా ఫీల్ అవుతూ ఉంటారు ఇప్పుడు మీరు ఇక్కడ క్వాలిటీ చూస్తే వాళ్ళు చేసినటువంటి మెయింటైన్ చేసినటువంటి క్వాలిటీ కానీ సేవ నీట్నెస్ కానీ ఆయన చూడండి టాప్ అసలు మీరు చూసే పైన టాప్ కూడా లేని లొకేషన్ ని తీసుకుని దాన్ని ఇంత విధంగా మోడిఫై చేసి దీన్ని కూడా ఉపయోగించాలన్నటువంటి ఆలోచన ఉంది చూసారా ఆయనలో ఉన్నత భావాన్ని అది ప్రత్యేకిస్తుంది సో చాలా చాలా చక్కగా ఐ మీన్ మాటలు రావట్లేదు ఆయన కేరించి ఏం చెప్పాలన్నా నిజంగా థ్యాంక్ యూ ఓకే సార్ ఇంకా మనతో కొంతమంది స్టాఫ్ ఉన్నారు దీనికి సంబంధించి ఒకసారి మాట్లాడి చూద్దాం సో చెప్పండి ఎలా ఉంది మేము వన్ మంత్ నుంచి మేము ఇక్కడ సేవ ఈ షాప్ కూడా నాదే సార్ అన్నీకుంటే చేస్తా అంటే మేము ఇచ్చినాము సార్కి మనం అన్నదానం కార్యక్రమం అంటే మాకు చాలా ఇష్టం ఏడు అన్నదానం అయినా పోయి నిలబడతాం ఇప్పుడు మా దగ్గర అన్నదానం అవుతుందంటే మేము చాలా సంతోషము ఈ బై బ్రదర్ కూడా పక్క షాప్ అయినా కూడా వచ్చి సేవా కార్యక్రమం ఉంటాడు మేము సార్ కి ఫుల్ హెల్పింగ్ ఉంటాము ఉంటాం మీ ట్యాంక్ లో పక్కన కూడా వచ్చి సపోర్ట్ సర్వీస్ చేయడం సో సార్ ఎలా అనిపిస్తుంది చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది ఈ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ ఎవరికి రాలేదు తెలంగాణలో గౌతమ్ గంభీర్ గారి తర్వాత ఈ జార్జ్ గారు ఈ కాన్సెప్ట్ తీసుకొచ్చారు మమ్మల్ని అడిగారు ఇక్కడ పక్కన దాన్ని మేము ఒప్పుకొని ఇచ్చాము చాలా బ్యూటిఫుల్ గా ఇక్కడ చాలా మంది అన్ఎంప్లాయ్మెంట్ ఇంకా చాలా మంది వృద్ధులు ప్రైవేట్ సెక్యూరిటీలు అండ్ జొమాటో వాళ్ళు వాళ్ళందరూ వచ్చి తింటారు దాని దీని గురించి రెవ్యూ చెప్పాలంటే చాలా హైజీనిక్ అండ్ చాలా బ్యూటిఫుల్ టేస్ట్ అండి ఇలాగ వన్ రూపాయలు మేము కూడా ఇక్కడ తింటాము తింటాము చాలా బాగా ఈ వన్ రూపీలో ఏం దొరుకుతుందండి ఈ రోజు ఏం దొరకదు చాలా అద్భుతంగా టేస్ట్ చాలా హైజీనిక్ గా దాన్ని దీన్ని ఇంకా అభివృద్ధి చెందాలని మేము మా యొక్క ఉద్దేశము చాలా మంది చాలా మంది ఇక్కడ ఉన్న నాటో స్ట్రీట్ చాలా మంది బయట వాళ్ళు కూడా వచ్చి దీని గురించి రెవ్యూ చెప్తున్నారు చాలా అద్భుతంగా ఉంది చాలా బ్యూటిఫుల్ గా ఉంది అని చాలా మంచిగా ఉందండి దీ కాన్సెప్ట్ తీసుకొచ్చిన బ్రదర్ కి జార్జ్ గారికి మా ధన్యవాదాలు అండ్ మీరు తీసుకున్న మీడియా వాళ్ళకి ధన్యవాదాలు ఇది ఇంకా యావత్ మన దేశంలో అందరు కూడా తెలుసుకొని దీనికి ముందు వస్తారని మా యొక్క ప్రేమ ఓకే సార్ థ్యాంక్ యూ సో ఇక్కడ మనం చూసుకుందాం డైలీ ఎంత మంది వస్తున్నారు అడిగి తెలుసుకుందాం సో ఫస్ట్ వచ్చేసి ఇక్కడ టోకెన్ తీసుకోవాలన్నమాట సో అడిగి చూద్దాం సో హాయ్ మేడం స్టాఫ్ మీరు ఇక్కడ ఎంత ఉంటాయి సో ఇక్కడ టోకెన్స్ మనకి కనిపిస్తున్నాయి చూడండి టోకెన్స్ సో డైలీ ఎన్ని టోకెన్స్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు వస్తుంటారా సో అయితే పబ్లిక్ అంతా వచ్చే వెళ్ళిపోతున్నారు అక్కడ మనం యూత్ ని కూడా చూడొచ్చు సో యాక్చువల్లీ ఇలాంటి చోట్ల తీసుకోడానికి చాలా కొంతమంది నామోష్ గా ఫీల్ అవుతూ ఉంటారు సో ఒకసారి అడిగి చూద్దాం సో ప్రస్తుతం మనం కరుణా కిచెన్స్ కి సంబంధించి ఎండి జార్జ్ గారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం సో హాయ్ సార్ హాయ్ సార్ హాయ్ అండి ఎలా ఉన్నారు బాగున్నారా సార్ ఐఎమ్ ఫైన్ మీరు ఎలా ఉన్నారు నేను బాగున్నాను అండి నేను ఎండి కాదు నేను ఓన్లీ ఫౌండర్ అండి ఫౌండర్ గుడ్ సమరిటన్స్ ఇండియా అనే ఆర్గనైజేషన్ కి నేను ఫౌండర్ వన్ ఆఫ్ ది ఫౌండర్ అండి సో మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి అనాథ వృద్ధుల గురించి చాలా కష్టపడి పనిచేస్తున్నాం అండి గత మూడు సంవత్సరాల నుంచి అన్నదానం ప్రోగ్రాం కూడా మొదలు పెట్టాము అన్నదానం ప్రోగ్రాం పెట్టినప్పుడు మేము చాలా చోట్ల అన్నం ఇచ్చేది ముందు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేది కొంచెం అడ్డాల పైన అక్కడ ఇచ్చేది కానీ అవన్నిట్లో వేస్ట్ మేనేజ్మెంట్ అనేది చాలా భయంకరంగా ఉండేది మేము ఎంత అన్నం పెట్టి పుణ్యం చేసుకున్నాం అనుకున్నా కానీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మా పుణ్యాన్ని అంతా పరేషాన్ చేసేసేది ఏమైనా ఇంతగానం ఖచ్చిత నేనేది సో అది చూస్తే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది ఎవరికైనా కానీ అరే ఇంత అన్నదానం చేసినా గానీ ఇదేంది గలీజ్ గానీ అనిపిస్తుంది సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటూ పెట్టుకుంటూ నేను చాలా చోట్ల ఇండియాలో ఎలాగ అన్నదానాలు చేస్తున్నారు ఎన్ని రకాలుగా చేస్తున్నారని ఆలోచిస్తే గౌతమ్ గంభీర్ గారు ఒక్క రూపాయికి అన్నం పెట్టడం చూసి అది ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా మన తెలంగాణ మన తెలుగు రాష్ట్రాలలో లేదనుకుంటే ఇది అనుకుంటే యానంలో ఉందండి యానంలో ఇస్తున్నారు వన్ రూపీ భోజనం సో నేను కూడా ఇక్కడ పెడితే బాగుంటుంది అనే ఆలోచనతో స్టార్ట్ చేశాను దీనివల్ల ఏమవుతుందంటే వేస్ట్ మేనేజ్మెంట్ ముఖ్యంగా మనం తినిన తర్వాత ఎవరు కూడా కింద పారేయకుండా వాటర్ కూడా చాలా నీట్ గా డిస్పోజబుల్ గ్లాస్ లో ఇవ్వకుండా అట్లా కుండలో పెట్టి చల్లని ఇవ్వడం ఇన్స్పిరేషన్ గౌతమ్ గంభీర్ గారు పొంగల్ లాగా అయితే నేను లాగా అనుకోండి అంతే ఇంకా ఎట్లా వచ్చింది మీకు ఒక్క ఆశ ఒక్క రూపాయికే భోజనం అంటే మనిషి ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా మధ్యాహ్నం వేళ టైం కి భోజనం దొరకకపోతే జోబులో ఎన్ని లక్షల డబ్బు డబ్బులు పెట్టుకున్నా గానీ కొన్నిసార్లు కరెక్ట్ హోటల్ దొరకదండి మనం వెళ్ళి తినంగానే ఆ హోటల్లో టేస్ట్ చూసి అబ్బా వద్దురా అంటాం ఎంతో డబ్బులు ఉంటాయి సో మధ్యాహ్నం భోజనం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మధ్యాహ్నంలో ఎవరైనా కొంచెం అన్నం దొరికితే టైంకి చాలా అని అనుకుంటారు సో అదే అనుకుని నేను మధ్యాహ్నం ఒక్క రూపాయికి భోజనం ఒక ఆశ మాది ఒక ఆశ ఏంటంటే ఒక్క రూపాయికి మధ్యాహ్నం భోజనం తీర్చాలనే ఆశ అండి సో గాస్ మనం చూసినాం కదా సో ప్రజెంట్ ఈ రోజు వచ్చేసి సార్ ఈ రోజు స్పెషల్ ఏంటి తమిళనాడు పొంగల్ అండి తమిళనాడు పొంగల్ మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అండి ఇందులో పెసరపప్పు పేస్ట్ చేస్తారు మంచిగా అది ఈజీగా తినడానికి ఉంటుంది ఇంకోటి ఈజీగా డైజెస్ట్ అవుతుంది దీంతో పాటు టమాటా చట్నీ చేసారండి సో గాయస్ చూడడానికి కూడా చాలా ఫ్రెష్ గా ఇప్పుడిప్పుడే చాలా వేడిగా వచ్చిందనమాట సో మనకి ఇంకా ఇక్కడ క్యారెట్ ఎట్లానే సలాడ్ ఇస్తామండి ప్రతిరోజు సలాడ్ క్యారెట్ కీరా కంపల్సరీ ఇస్తామండి అది కొంచెం సలాడ్ ఇస్తే కొంచెం మంచిగా ఉంటుంది అని ఇస్తున్నాము కానీ పొంగల్ మాత్రం సూపర్ అండి ఎందుకంటే ఈ పొంగల్ డిమాండ్ ఎక్కువ అయిపోయింది మాకు ఇక్కడ ఎక్కడ రోడ్డు మీద పంచినప్పుడు కానీ అన్నము పప్పు కూరలు వేయడం కంటే ఈ పొంగల్ వేయంగానే అబ్బా రపారపారాప్ తినేసేదండి ఒక రోజుకి ఒక్కొక్క ఐటమ్ ఉంటుందా సార్ మనకి ఐటమ్ ఉంటుంది అండి ఒక రోజు పొంగలు ఒకరోజు కిచిడి ఒక రోజు హైదరాబాద్ లో కిచిడి కట్ట బగారా రైస్ సాంబారు అట్లా వెరైటీ వెరైటీగా చేస్తుంటాం ఎట్లా ఉంటుంది సార్ అంటే ఒక్క రూపాయి భోజనానికి అంటే కూడా మనకి ఇక్కడ ప్రిపరేషన్ కావచ్చు వీటి తీసుకురావడానికి కాస్ట్ చాలా పడుతుంది కదా మరి మనకి మెయింటెన్స్ ఎలా పడుతుంది ఇప్పుడు ఇంత ముందు మాకు డొనేషన్ ఇచ్చేవారు మా అన్నగారి పేరు మీద మా నాన్నగారి పేరు మీద భోజనం పెట్టమని చెప్పేది సార్ అయితే ఒక్క భోజనం ఈ కాన్సెప్ట్ అసలు ఎవరిది మీదేనా ఈ కాన్సెప్ట్ నాది కాదండి ఇది గౌతమ్ గంభీర్ గారు చేసింది చూసాను నేను కూడా అన్నదానం చేశాను ప్రపంచంలో చాలా మంది చాలా రకాలుగా అన్నదానం చేస్తుంటారు కానీ గౌతమ్ గంభీర్ గారు చేసే అన్నదానంలో ఏముండేదంటే వేస్ట్ మేనేజ్మెంట్ చాలా చక్కగా ఉండేది అందరూ నీట్ గా అప్పటిదప్పుడు తినేసి వెళ్ళిపోయేది ఎవడైనా కానీ లైన్ లో నిలబడాలంటే పుణ్యంగా అన్నం ఇస్తున్నాడంటే మంచి బట్టలు వేసుకొని ఇన్షర్ట్ వేసుకొని మంచి ఉద్యోగస్తుడు ఆకలితో ఉంటే లైన్ లో నిలబడలేడండి ఇప్పుడే మొన్న ఇంటర్వ్యూ తీసుకుంటే ఒక అమ్మాయిని అడిగారు ఒక ఆమెని ఏంటమ్మా నువ్వు ఇక్కడ వచ్చి వన్ రూపీ భోజనం తీసుకోవచ్చు అంటే చీ చీ వాళ్ళందరూ అలా ఉన్నారు ఇలా ఉన్నారని మాట్లాడింది సో ఆ మనుషుల రకాల ఆలోచనలే అన్ని రకాలు ఉన్నప్పుడు వాళ్ళు లో వచ్చి నించోలేరు సో వాళ్ళకి అట్లాంటి ఇబ్బంది జరుగుతుంటది ఆకలి వేస్తుంది సో వన్ రూపీ అయితే అంటే ఏముందబ్బ మనం డబ్బులు ఇచ్చుకుంటున్నాం కదా అని ధీమాతో వచ్చి కొనుకొని తింటున్నారు అదొకటి సెకండ్ రెస్పెక్ట్ అండ్ డిగ్నిటీ ఉంటుంది ఎంత మంచి వాడైనా ఎంత అది ప్లాస్టిక్ సామాన్లు ఏరుకునేవాడైనా కానీ వచ్చి ఇది వన్ రూపీ ఇచ్చాను మళ్ళీ చార్డి అని అడిగి తింటాడు అంటే కష్టపడి డబ్బులతో వన్ రూపీ ఖర్చు పెట్టి తినడం అనేది నిజంగా చాలా ప్రౌడ్ గా కూడా ఫ్రీగా తీసుకున్నానన్న ఫీలింగ్ కూడా ఉండదు చాలా మంది ఏమంటారు అంటే అన్నదానం చేస్తుంటే రోడ్ మీద ఆ ఇంకా అన్నదానం చేయండి ఇలానే రోడ్డు మీద ఉండే వాళ్ళు అలానే ఉంటుంటారు మీరు అన్నం పెట్టండి వాళ్ళు చెట్టు కింద పడుకుంటారు అంటున్నారు కానీ ఈ ఆలోచన కాకుండా ఇప్పుడు వన్ రూపీతో పెట్టినప్పుడు ఏమైందంటే వాళ్ళు కూడా వచ్చి లైన్ లో నిలబడి ఆ రూపాయి ఇచ్చి కొనుక్కొని క్యాంటీన్ కాస్ట్ కూడా ఎట్లా ఉంటుంది నార్మల్ రైస్ తీసుకోవాలంటే హండ్రెడ్ అవుతుంది నిజంగా ఈ వన్ రూపీ కాన్సెప్ట్ అనేది చాలా అంటే చాలా బెనిఫిట్ అవుతుంది చాలా మందికి అండ్ అలానే ఇప్పుడు ఈ ప్రిపరేషన్ కావచ్చు ఇదంతా మామూలుగా మీరే చేస్తుంటారా సార్ ఎవరైనా వర్కర్స్ మా ఇంట్లో చేస్తుంటారండీ కరుణ అనే అమ్మాయి స్వప్న వీళ్ళిద్దరు కలిసి మెయింటైన్ చేస్తుంటారు కిచెన్లో ఏం ఉండాలి ఏం తెచ్చుకోవాలని ఒక రోజు ముందే వేడి వేడిగా వడ్డించాలనే ఆశతో ఆ టైంకి రీచ్ అవుతుందండి పుష్ప అనే అమ్మాయి ఉంది ఈ ముగ్గురు ఆడోళ్ళు కలిసి ఈ గౌతమ్ గంభీర్ గారి యొక్క ఆలోచన బాగుంది మా సంస్థ దాన్ని అడాప్ట్ చేసుకుంది హైదరాబాద్లో ఫస్ట్ టైం స్టార్ట్ చేసింది సో ఈ ఆడవాళ్ళే దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కరుణ దేవుని యొక్క కరుణ అందరిపైన కావాలండి నిజంగా మీ ఆలోచనకి వీళ్ళ సపోర్ట్ నిజంగా ఆఫ్ అనేది చెప్పుకోవచ్చు ఎందుకంటే పొద్దునే ఇంట్లో చేసుకునే చేస్తే చాలా ఎక్కువ ఉంటాయి బట్ అయినా కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి వీటి మీద ఇంత శ్రద్ధ పెట్టి మిమ్మల్ని సపోర్ట్ చేయటం అనేది నిజంగా చాలా గ్రేట్ యాక్చువల్లీ అందరికి అంటే ఏమంటారు అంటే ఈ ఆర్గనైజేషన్ లో మేము అనుకున్న కార్యక్రమాలు అలా ఉన్నాయండి డెడికేషన్ లేకుంటే వేస్ట్ అండి డెడికేషన్ లేకుంటే ఎడ్యుకేషన్ ఉన్నా కానీ పనికిరాదండి సో డెడికేషన్ చాలా ఇంపార్టెంట్ అండి డెడికేషన్ అంటే మనం చాలా చోట్ల ఏమంటాం అంటే ఆ రేపటి నుంచి నేను ఇది చేసేస్తా అని అంటాం కానీ ప్రతిరోజు చేయాలంటే కన్సిస్టెంట్గా చేయాలంటే కష్టం అండి ఏదైనా కానీ ఇప్పుడు చాలా చోట్ల మేము అన్నం తీసుకుని వెళ్తాం పొంగల్ తీసుకెళ్తాం ఎవడో వచ్చి అక్కడ చికెన్ పెడుతున్నారు అనుకోండి వాళ్ళందరూ అటు మారిపోతారు కానీ అది రోజు పెట్టరు కదా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సో అంటే ఈ వన్ రూపీతో ఇలా ఒక రోజుకి రెండు వందల నుంచి మూడు మనుషులకు అన్నం పెట్టడం స్టార్ట్ అయింది ఈ ముగ్గురుతోటే మళ్ళీ ఇంకో కిచెన్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము సో దాని వల్ల వేరే ఏరియాలో కూడా మేము రీచ్ అవ్వచ్చు అని ఎందుకంటే ఒకటే చోట అందరినీ రీచ్ అవ్వలేమండి మేము ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ మీరు వన్ మంత్ అయిందండి ఇది వన్ మంత్ అయింది స్టార్ట్ చేసి మీరు పైన చూడొచ్చు దీనికి కప్పు లేదు కప్పు కూడా లేదు దీనికి నిజంగా వర్షం వస్తే ఇదే టైం లేదండి ఈ కప్పు లేని చోట మేము వెతుకున్నాము మేము రిక్కి చేసినప్పుడు ఈ చోట బాగుంది సో ఇక్కడ ఓనర్ ని కలిసి రిక్వెస్ట్ చేసి ఒప్పించుకున్నాము ఇది లేకపోయినా పర్లేదు మాకు రెండు గంటల సేపే కావాలి ప్లేస్ దాంతో అన్నం పెట్టి మేము వెళ్ళిపోతామంటే సరే మంచి పని కదా తీసుకెళ్ళని అన్నారు సో వర్షం వచ్చే టైం వరకు మేము ఎవరన్నా దాతలు వచ్చి సహాయం చేస్తే ఆ వేస్తే కొంచెం బాగుంటుందండి అంతగా సరే ఇప్పుడు వన్ రూపీకి భోజనం అంటే కూడా మామూలుగా ఇప్పుడు మనవి కొనాలన్నా కానీ తెచ్చి ప్రిపేర్ చేయాలన్నా కానీ సో చాలా మామూలుగా డైలీ మీరు చూసుకుంటే మీ టైం అన్నా గానీ చాలా స్పెండ్ చేయాల్సి వస్తుంది సో మరి దీనికి అమౌంట్ అంతా ఎలా కలెక్ట్ చేస్తుంది చూడండి మేము గత పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి ఎన్జిఓ నడిపిస్తున్నాం కాబట్టి మా దగ్గర ఉన్న దాతలందరికీ మేము అప్పీల్ చేస్తున్నాము అన్నదానం చేయండి మీ రోజుకి కానీ మీ యొక్క ఎవరన్నా చాలా ఇష్టమైన వాళ్ళ పేరు మీద చేయండి అంటే వాళ్ళు చేస్తుంటారు సో ఆ చేస్తున్నప్పుడు మేము రోడ్ మీద పంచేది ఇప్పుడు కిచెన్ రూమ్ పెట్టి పంచుతున్నాం అండి అంతే నెలకి మినిమం ఇరవై ఐదు సార్లు ఒక ఇరవై సార్లు అన్న మనుషులు డొనేషన్ చేస్తారు కొంతమంది అయితే జార్జ్ గారు అన్నదానం నా పేరు మీద ఒక వారం రోజులు చేయండి అని ఒక నాలుగైదు బియ్యం సంచులు ఇచ్చేస్తారు సో అలా మేము మేనేజ్ చేసుకుంటూ నడిపిస్తున్నాం అండి ప్రస్తుతం అయితే ఇది కాకుండా మాకు వేరేది ఆర్గనైజేషన్ లో మా ఆర్గనైజేషన్ సంబంధించి వేరే ఉంది పని ఆ వర్క్ లో వీళ్ళు పని చేసుకుంటూ డబ్బులు చేస్తాం ఫర్ ఎగ్జాంపుల్ ఇలాంటి బాటిల్స్ చేస్తాము ఇవి చేసి గిఫ్ట్ ఇస్తాము మనుషులు వేస్ట్ ఈ మోడల్ చేసి మేము గిఫ్ట్ ఇస్తాము అది కొనుక్కున్న వాళ్ళు డబ్బులు ఇస్తారు ఇటు చూడండి పొంగల్ చూడండి సో నిజంగా నోరూరిపోతుంది సో పొంగల్ యాక్చువల్ ఖచ్చితంగా సో సో పొంగల్ ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో కరివేపాకులు పచ్చిమిరకాయలు అల్లం వెల్లుల్లి సో అవన్నీ కనిపిస్తున్నాయి దగ్గర నుంచి మా సంస్థ ద్వారా మేము ట్రాన్స్జెండర్ కి సింగల్ విడో ఉమెన్ కి ఈ బ్యాగులు తయారు చేసిస్తాం అండి ఈ బ్యాగులు ద్వారా వాళ్ళకి మేము కొంచెం ఇన్కమ్ సోర్స్ జనరేట్ చేస్తాము అదే విధంగా మాకు బ్యాగులు నుంచి వచ్చిన డబ్బుల ద్వారా మా ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నాం అండి అవునండి ఇది ఖచ్చితంగా సేల్ చేయాలండి మేము కంపల్సరీగా సేల్ చేయకుంటే మళ్ళీ మేము ఆర్గనైజేషన్ లో అందరూ బరువు తెలియదు అండి ఇలాంటి బ్యాగ్ ఈ బ్యాగ్ ద్వారా వచ్చేది సంవత్సరం అంతా రాబడితో హెచ్ఐవి వాళ్ళకి సింగిల్ గా ఉన్న వాళ్ళకి పేరెంట్స్ కి మేము దీన్ని నుంచి వచ్చిన డబ్బుతో రాషన్ మెడిసిన్స్ అవి కొనిస్తుంటాం సంవత్సరానికి ఒక పదివేల బ్యాగులు అమ్ముతామండి కాస్ట్ తక్కువ పడుతుంది కుట్టడానికి కానీ మేము మాత్రం యాభై రూపాయలు అంటాము కొంతమంది వంద రూపాయలు ఇచ్చి మనం వెబ్సైట్ అట్లా ఆర్డర్ పెట్టుకోవడానికి మనకి అవైలబుల్ వెబ్సైట్ లేదండి ఇప్పటికైతే చేస్తాము ఎందుకంటే అంత టెక్నాలజీ మేము యూజ్ చేయలేదు ఇప్పటివరకు చూద్దామని అయితే సో అయితే ఇంకొంచెం లోపలికి వెళ్ళి ఒకసారి మనం ఇక్కడ చూసుకుంటే సో దీనిలోకి ఏంటి సార్ ఈరోజు టమాటా చార్ సో చాలా తిక్కు కనిపిస్తుంది మామూలుగా మనం రెగ్యులర్ గా హోటల్లో చూస్తేనే చాలా పల్చిగా కాస్తుంటారు అనమాట సో దగ్గర చూపించండి ఒకసారి సో కరివేపాకు పచ్చిమిరగాయలు చేద్దాం ఓకే ఒకసారి మేడమ్ తో మాట్లాడదాం హాయ్ మేడం చెప్పండి హాయ్ అండి నా పేరు స్వప్న బాగా అనిపిస్తుంది అండి హ్యాపీగా ఉంది మాల్గి ఇవన్నీ కుక్ చేయడం అంటే చాలా కష్టంగా అవుతుంది కదా డైలీ ఎలా ఉంటుంది చేస్తామండి చేస్తాం ఓకే చేసుకుని చేస్తాం కరోనా అనే కుకింగ్ చేస్తుంది సో జోష్ గారు మామూలుగా ఇదంతా మీకు మాములు ఇప్పుడు డైలీ మనకి ఇంత తీసుకురావాలంటే ఇంత అవుతుంది కదా ఖర్చు ఇంత అని సో వన్ రూపీ అంటే అసలు ఎంత వస్తుంది అసలు మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు వాటిలో ఏమైనా వస్తుందని కూడా సో వీటి ఖర్చు ఇదంతా ఎట్లా అవుతుంది మరి చెప్పాను కదండి డోనర్స్ డబ్బులు ఇస్తారు డోనర్స్ ఇచ్చిన డబ్బులతో మేము అన్నదానం చేస్తాము డోనర్స్ ఎట్లా ఇవ్వాలి ఎంత ఇవ్వాలి అని తెలియదు రెండు వందల యాభై మందికి అన్నం పెట్టాలంటే వాళ్ళు మినిమం ఒక మనిషికి యాభై రూపాయలు ఇరవై రూపాయలు చొప్పున మాకు ఇస్తే మేము తయారు చేయడానికి ఖర్చులు అవుతాయండి డైలీ మామూలుగా ఎంత మంది వస్తుంటారు సార్ మామూలుగా ఇక్కడ రెండు వందల యాభై మూడు వందలు రెండు వందలు మూడు వందలు వస్తుంటారు ప్రిపరేషన్ ఇదంతా మనం చూసుకుంటే మాములుగా ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్వాల్వ్ అవుతారు అన్నట్టుగా విన్నాము అందరూ స్కూల్ కి వెళ్తారు మా వాళ్ళు స్టాఫ్ యథావిధిగా కుకింగ్ చేసి రెడీ చేసేస్తారు దేవుడి దయ వల్ల కొంచెం మనుషులు ఐదు వరకు వస్తే మేము సపరేట్ కిచెన్ తీసుకొని వండుతామండి మంత్లీ అంటే మనకి ఎంత అవుతుంది ఓవరాల్ అంటే చూడండి ఈ రోజు రెండు వందల యాభై మందికి పెట్టాలంటే మినిమం మూడు వేల రూపాయలు అవుతుంది ఇప్పుడు అంతకన్నా ఎక్కువ పెట్టాలంటే ఎక్కువ అవుతుంది కానీ ఆ కిచెన్ సరిపోదు మేము వేరేగా సపరేట్ కిచెన్ చూస్తున్నాము అందులోనే అరేంజ్ చేస్తాం ఇంకా నెక్స్ట్ టైం సో గైస్ ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చూసేద్దాము ఒక్క ఆశ ఒక్క రూపాయికి భోజనం ఎంతో మందికి నిజంగా వాళ్ళ ఆకలి బాధని తీరుస్తుందని చెప్పుకోవచ్చు రోజు వచ్చేసి ఒక ఐటెం ఉంటుందంట సో ఈ రోజు వచ్చేసి దీన్ని పొంగలి అంటుంటారు పొంగలి సో ఒకసారి ఒకసారి ఇటు క్యాప్చర్ చేయండి కెమెరామెన్ కాదు సో మనం చూసుకోవచ్చు కరివేపాకు తాలింపు సో ఇంట్లో ప్రిపరేషన్ మనం చేసుకుంటే ఎలా ఉంటుందో సో అంతే హైజినిక్ గా కనిపిస్తుంది అనమాట సలాడ్ కూడా మనం చూసుకోవచ్చు క్యారెట్ ముక్కలు ఇవి ఒకసారి టేస్ట్ చేసేద్దాం నిజంగా ఎంత పర్ఫెక్ట్ గా ఉందంటే అంటే ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్నట్టుగానే అనిపిస్తుంది యాక్చువల్లీ నాకు ఇందా అదంతా సర్వ్ చేసేటప్పుడే స్మెల్ నన్ను నిజంగా లాలాజలం వచ్చేసింది ఇంకా హ్యాండ్ అనేది యూజ్ చేయకుండా ఇక్కడ మనకు మాములుగా స్పూన్ కూడా అవైలబుల్గా ఇచ్చేసారనమాట సో ఈ ఫుడ్ అంతా ప్రిపరేషన్ చేయడానికి అండ్ ఇంతమందికి ఇంతమంది ఆకలి నింపడానికి సో కరోనా గారు కూడా ఒక పాట అని చెప్పుకోవచ్చు ఇంతమందికి ప్రిపరేషన్ చేస్తారు కాబట్టి సో హాయ్ మేడం చెప్పండి ఎట్లా అనిపిస్తుంది మామూలుగా చాలా బాగా పేరులోనే ఉంది నిజంగా కరోనా చాలా బాగా అనిపిస్తుంది మామూలుగా మార్నింగ్ లేచి ఇదంతా మామూలుగా మీరే ప్రిపేర్ చేస్తుంటారు నేను చేస్తున్నానండి హెల్ప్ చేస్తారు నేను తిన్నాను కదా చాలా అంటే చాలా బాగుంది అనమాట టేస్ట్ సో ఇంట్లో తిన్నట్టుగానే అనిపించింది నాకైతే మాములుగా ఏంటి మాములుగా ఇప్పుడు ఇన్ని మనకి ఇంత ప్రిపేర్ చేయాలంటే ఒక టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఇంత మందికి ప్రిపేర్ చేయాలంటే చాలా కష్టం కదా అవునండి అంటే సార్ వాళ్ళ హోమ్ లో చేసేదాన్ని నేను అందుకని అలా అలవాటు అయిపోయింది అక్కడ చాలా మంది ఉంటుండే హోమ్ లా అక్కడ చేశాను కాబట్టి అలా అలవాటు అయిపోయింది చేయడం ఓకే ఓకే అండి నిజంగా చాలా గ్రేట్ మీరు ఇంత మందికి ఇంత మంది ఆకలిని కడుపు నింపుతున్నందుకు చాలా చాలా గ్రేట్స్ అండ్ హ్యాట్స్ ఆఫ్ టు యూస్ సో థ్యాంక్ యూ సో మచ్ చెప్పండి ఎట్లా అనిపిస్తుంది ఇట్లా ఒక్క వన్ రూపీస్ భోజనం అంటే ఎట్లా వన్ రూపీస్ కి అందరి బోత్ వచ్చి వ్యవస్థ చాలుకి किचन वालों ने बहुत बढ़िया ये व्यवस्था कर रखी आउटसाइडरों के लिए यहाँ के गरीबों के लिए जिसके पास में भी कम पैसे हैं वो आके आराम से यहाँ खा सकता है वन के अंदर बहुत अच्छा लगता है टेस्ट कैसा है टेस्ट भी बहुत बढ़िया है एकदम हाइजीनिक है बहुत बढ़िया है घर पे भी इससे बेहतर नहीं है, बना के खाते हैं लोग तो बहुत बढ़िया है बहुत बढ़िया कितने दिन से आप इधर ही खा रहे हैं मैं लगभग पंद्रह दिन से यही खा रहा रहे फिफ्टीन डेज है डेली इस टाइम पे आके दोपहर में बारह से एक के बीच में आके यहाँ डेली खा रहे हैं ఓకే మనం ఇక్కడ పక్కన చూసుకోవచ్చు ఒకవేళ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కానీ వాటర్ తాగడానికి కూడా ఫెసిలిటీ కూడా మనకి ఇక్కడ చూసుకుంటే ఎండాకాలంలో చల్లటి కుండలో వాటర్ తాగడానికి కూడా ఫెసిలిటీస్ కూడా మనకి ఇక్కడ ఉన్నాయి సో ఇక్కడ చూడండి ఎట్లా ఉంది అన్న ఫుడ్ ఎలా ఉంది మంచి సూపర్ ఉంది అన్న ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి అన్నంపప్పు కూడ అన్నంపప్పు కూర సో ఎట్లా అనిపిస్తుంది మాములు మీరేం చేస్తుంటారు జెచ్ఎంస్ లో చేస్తుంటారు అలా ఉంది ఏంటి క్యారెట్ సలాడ్ కూడా ఉంది కదా మామూలుగా ఫ్రెష్ గా అనిపిస్తుంది అన్న రూపాయికి ఇంతకంటే ఇంకా నలభై యాభై రూపాయలు పెట్టాక మంచిగా కదా ఆడ ఐదు రూపాయలు అన్నం కూడా ఇట్లా టేస్ట్ ఉంటారు ఇది మంచిగానే ఉంది అన్న డైలీ మేము కూడా హోటల్ చూసినప్పుడు తింటున్నాం డైలీ రూపాయి అంటే ఏమొస్తుంది ఊరే రూపాయికి ఏమి రావట్లేదు వాటర్ ప్యాకెట్ వస్తలే కదా రూపాయికి రెండు రూపాయలు వాటర్ ప్యాకెట్ ఏమేమి ఐటమ్స్ చూస్తుంటారు మీరు సాంబారు మంచిగా బాగుంది ఒక్క భోజనం కాన్సెప్ట్ ఎలా ఉందో అసలు అడిగి తెలుసుకున్నా సో నమస్తే యాక్చువల్లీ నాకు దీని గురించి తెలీదు మా వాళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు చెప్తే నేను ఇవ్వలే వచ్చాయి ఫస్ట్ టైం వచ్చింది మంచిగా ఉంది పొంగల్ పెట్టరు సాంబార్ రైస్ మంచిగా ఒక్క రూపాయికి ఇది పెట్టడం అంటే చాలా ఎక్కువ ఆడ ఐదు రూపాయలకి ఏది అన్నపూర్ణ ఫుడ్లో రోజు అదే పప్పు ఏది సొరకాయ పప్పు లేదా బీరకాయ పప్పు లేకపోతే అదే కానీ వీళ్ళు ఇక్కడ ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ మారుస్తున్నారంట నేను ఇవాళ వచ్చా ఇవాళ ఇది తింటున్నాను నాకు వాళ్ళు చెప్పడం తప్ప ఇవాళ నేను చూస్తున్నాను ఇది అది ఎట్లా అనిపిస్తుంది సార్ నిజంగా ఈ రోజులో అసలు ఒక్క రూపాయికి ఏది కొండ అమ్మడానికి గానీ కూడా ఏమి లేదు రూపాయికి అదే నాకు అర్థం కావట్లేదు వీళ్ళు ఒక్క రూపాయికి ఎలా ఇస్తున్నారు ఏంటి అనేది నాకు అదే అర్థం కాని విషయం ఏంటంటే ఒక్క రూపాయికి ఎలా ఇస్తున్నారు వెనకాల ఏదైనా చారిటీ ఉందా ఏంటి ఆ చారిటీ పేరేంటి ఏంటి అనేది తెలుసు అనేది కూడా తెలియాలి కదా మనకు కూడా ఎట్లా ఫుడ్ ఎలా ఉంది సార్ ఫుడ్ అయితే మంచిగా ఉంది ఫుడ్ అయితే మంచిగా ఉంది అందులో ప్రాబ్లం లేదు వన్ రూపీ అంటే చాలా మంది కొంచెం ఆమోచిగా తినడానికి ఫీల్ అవుతా ఉంటారు కదా అదే కదా అదే కదా నేను అదే వన్ రూపీ అంటే చాలా మంది నామోషిగా అది ఎవరు తింటారు వన్ రూపీ భోజనం అని నన్ను యాక్చువల్ నేను చదివింది ఎంబీఏ నేను నేను చేసేది వేరే జాబ్ కానీ ఇవాళ నాకు వేరే వేరే వాళ్ళ ద్వారా నుంచి ఇక్కడ నాకు వన్ రూపీ భోజనం అంటే నేను ఊరికి చూద్దామని చెప్పి వచ్చిన నేను ఇప్పుడు తింటున్నా కూడా మంచిగా ఉంది చాలా మంచిగా ఉంది టేస్టీగా ఉంది చాలా మంచిగా ఉంది చాలా బాగా పెట్టదు